నమస్కారం, నేను కాంపల్లి ఉదయకాంత్, న్యాయవాదిని. ఈ రోజులలో జరుగుతున్న నేరాలను మన దృష్టిలో పెట్టి కొన్ని విషయాలు మీ ముందు ఉంచదలుచుకున్నాను. బెయిల్స్ విషయానికి వచ్చేసరికి ఎటువంటి రకమైన బెయిల్స్ ఉంటాయి? చాలామందికి మైండ్స్లో ఒక సంకేతం ఉంటుంది. నేరం చేయగానే పోలీసు వాళ్ళు పిలుస్తారు. పోలీసు వాళ్ళు పిలిచిన వెంటనే పోలీస్ స్టేషన్లో వేస్తారా, కొడతారా, తిడతారా, అటువంటి భయాలు, అటువంటి సంకేతాలు ఉన్నప్పుడు ఎప్పుడైతే ఒక వ్యక్తి మీద ఎఫ్ఐఆర్ అవుతుందో, ఈ రోజులలో అంటే చట్టాలలో ఉన్న మార్పులు, అంటే చట్టాల్లో ఉన్న వెసులుబాటును ఒక ముందు ఒకసారి మీ ముందు ఉంచదలుచుకున్నాను. ఎప్పుడైతే ఏ వ్యక్తి మీద అయితే వన్స్ ఎఫ్ఐఆర్ అవుతుందో వాళ్ళకి ఖచ్చితంగా సెవెన్ ఇయర్స్ లోపు, అంటే ఏడు సంవత్సరాల లోపు శిక్షలు ఏవైతే ఉంటాయో అటువంటి శిక్షలకు పోలీస్ స్టేషన్లోనే నోటీస్, అంటే ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి కింద నోటీస్ ఇచ్చేసి వాళ్ళని రిలీజ్ చేసే అవకాశాలు ఉంటాయి. అదొకటి గమనించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే నేరం జరుగుతుందో, నేరం జరిగిన తర్వాత వీరు కోర్టుకు వెళ్ళేసి అరెస్ట్ అయిన తర్వాత కూడా రెగ్యులర్ బెయిల్ వేసుకోవచ్చు, అరెస్ట్ కాకముందు కూడా యాంటిసిపేటరీ బెయిల్ వేసుకోవచ్చు. లేదంటే ఎఫ్ఐఆర్ని స్క్వాష్ చేయండి అంటే తప్పుడు కేసులు పెట్టినప్పుడు కూడా ఒక ఎఫ్ఐఆర్ని స్క్వాష్ చేయమని చెప్పి అడిగే రైట్ అక్యూజ్డ్కి ఉంటుంది. హైకోర్టుకు ఆ ఒక పవర్ ఉంటుంది. ఎఫ్ఐఆర్లో పొందుపరిచిన సెక్షన్స్ తప్పైనా, ఒకవేళ కేసు ఏదైతే తనపై ఉన్నది ఆరోపణ, నేరారోపణ మోపబడింది తప్పని చెప్పి మనం కోర్టును, హైకోర్టును ఆశ్రయించినప్పుడు కూడా ఒక కేసును కొట్టివేసే అవకాశాలు ఉంటాయి. లేదంటే కనుక ఇన్వెస్టిగేషన్ మ్యాండేటరీ కంపల్సరీ అని కోర్టులు అనుకున్నప్పుడు మనం స్క్వాష్ అడిగినప్పటికి కూడా ఆ ఒక కోర్టు డైరెక్షన్స్ ఇవ్వచ్చు. ఏమని? అరెస్ట్ లేకుండా, ఎటువంటి కోహాసివ్ స్టెప్స్ తీసుకోకుండా వారిని నోటీస్ ఇచ్చి రిలీజ్ చేయండి, ఎప్పుడైతే సెవెన్ ఇయర్స్ లోపు పనిష్మెంట్ ఉంటే కనుక. సో ఇటువంటి విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. బెయిల్ వెళ్ళాలనుకుంటే మీరు డిస్ట్రిక్ట్ కోర్టుని హైకోర్టు సారీ డిస్ట్రిక్ట్ కోర్టును ఆశ్రయించి యాంటిసిపేటరీ బెయిల్ అడగొచ్చు, లేదా హైకోర్టును కూడా యాంటిసిపేటరీ బెయిల్ అడగొచ్చు. ఒకవేళ అరెస్ట్ అయితే కనుక మీరు రెగ్యులర్ బెయిల్ వేసుకొని ఆ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని జైలు నుంచి బయటికి తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిందిగా తెలియజేస్తాం. నమస్కారం.